Since you are an activist, I'm asking you.
హ్మ్.
ఇండస్ట్రీలో చాలా మస్తు కాంట్రవర్సీలు అవుతున్నాయి కదా Sonia, what is your what you think is the solution?
హ్మ్.
మొన్న జానీ మాస్టరు, అమ్మాయి శ్రష్టి వర్మ, వీళ్ళందరివి ఇష్యూస్ అయినాయి కదా, what do you feel as an activist?
హ్మ్. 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 See, First ఇదే ఎక్కువైతున్నాయి అని అనిపించింది నాకు.
How?
ఈ యూట్యూబర్స్, రివ్యూవర్స్ దీన్ని చాలా ఎక్కువ చేసి దాన్ని అందరి అందరు వచ్చి ఒపీనియన్లు మాట్లాడు, తెలిసినోడు తెలియనోడు ఒక్కొక్క మాట వేసుకుంటూ మాట్లాడు, ఇవన్నీ చాలా ఎగ్జాజరేట్ చేస్తున్నాయి అనిపించే అనిపిస్తున్నాయి ఎప్పటి నుంచో.
But అంటే men outside, if you are in the public space, it is a given they will mostly misbehave, mostly.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కదా?
హ్మ్. Yes yes. హ్మ్.
Whether in all fields, అది ఎక్కువగా పబ్లిక్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, ఎక్కువ పవర్ ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్. యా, అండ్ పబ్లిక్ స్పేస్ ఉన్నప్పుడు ఎక్కువ జరుగుతుంది. బట్ అండ్ ఎక్కువ జరుగుతుంది తక్కువ జరుగుతుంది అని చెప్పడానికి లేదు. అండ్ you know public స్పేస్లో ఉన్న వాళ్ళు మనం ఎక్కువ బయట you know ఎక్కువ టాక్ మాట్లాడతారు. అండ్ ఊర్లలో కూడా చాలా జరుగుతాయి కదా, కానీ అవి మనకి బయటకి రావు అవి. But you know that's what like what I feel is easy అయిపోతుందేమో వీళ్ళకి పబ్లిక్ ప్లాట్ఫామ్లో రాగానే ఇక మాట్లాడుకునే వాళ్ళకైనా చేసే వాళ్ళకైనా చాలా గ్రాంటెడ్గా తీసుకుంటారేమో అని అనిపించింది నాకు.
అదే గ్రాంటెడ్గా తీసుకుంటారు. See, because see, I we're all in the you're in the public platform, I'm in the public platform, so many women in the public platform.
హా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఎక్కడ ఏ ఏ సిచ్యువేషన్లో ఉంటే ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది, ఇష్యూస్ బయటకు వస్తున్నాయి.
జరుగుతూనే ఉంటుంది. Yeah! So only thing is నేను అనిపించింది నాకు ఈ
so దీనికి ఏంటి, how can a girl put her foot down చెప్పు.
ఎగ్జాక్ట్లీ, యా. నాకు అనిపించింది అయితే that's what like you know you have to speak up for yourself, you have to stand for yourself and you know don't wait for someone else. Like ఇది హౌస్లో కూడా జరిగింది నాకు. ఎగ్జాంపుల్ నేను uh, నాకు ఒక person like housemate, she was uncomfortable for something else, like for someone else hugging her. అమ్మ బిగ్ బాస్ కెమెరాకి చెప్పి బిగ్ బాస్ నాకు చాలా ప్రాబ్లం అవుతుంది ఇట్లా అని చెప్పేసి చెప్పిందంట. నేను అప్పుడు ఒకటే చెప్పిన, నువ్వు ఎందుకు బిగ్ బాస్ వచ్చి కెమెరాలు వచ్చి నీకు హెల్ప్ చేసేదాకా వెయిట్ చేస్తావా? Why can't you shout and why can't you stop him? నువ్వెందుకు నీకు స్టాండ్ తీసుకొని నువ్వు వెంటనే నువ్వు పోరా బాబు నువ్వేంద్రా నువ్వు నన్ను ఇట్లా అనేసి ఎందుకు మాట్లాడతలేవు అట్లా?
అంతే.
Why you like you know Bigg Boss నాతో అయితే లేదని కెమెరాకి చెప్తే దాని తర్వాత కన్ఫెషన్ రూమ్ పిలిచి మాట్లాడిండు అన్నట్టు. అప్పటిదాకా నీకు నీకు నువ్వు కదా ఫస్ట్ హెల్ప్ చేసుకోవాలా, నీకు నువ్వు కదా మాట్లాడాలంటే ఏమో నాకేం చేయాలో అర్థం కాలేదు ఇట్లా అన్నట్టు.
అవును, అదే మెయిన్ అవుతుంది సోనియా, చాలా మందికి అర్థం కాదు.
ఆ.
ఎందుకంటే ఈ బిగ్ బాస్ అయితే అఫ్ కోర్స్ ఇక్కడైతే ఇంకా కాంప్లెక్స్, బయట కూడా ఎవరైనా ఒక అమ్మాయి వచ్చి బయట చెప్పాలంటే నన్ను నమ్ముతారా, నాకు సపోర్ట్గా నిలుస్తారా?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇంత పెద్ద మీటూలు జరిగినాయి, ఏమైంది గుర్తుంది కదా, అదొక్కటే భయం.
హ్మ్. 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 అవును. అవును. ఆ! అప్పుడు yeah!
సో దానికి ఏంటి సొల్యూషన్ అందరూ ఆలోచిస్తున్నారు. Since you are so much into activism and you to speaking up for women, so I'm
What I understood for myself is like after going through and understanding and Me Too అప్పుడు కూడా చాలా యాక్టివ్గా నేను కూడా పార్టిసిపేట్ చేసి చాలా ఫైట్ చేసినాం.
అవును
And I will go at campaign చేసినాను నేను అప్పుడు.
అవును గుర్తుంది కదా!
టీమ్తోని అప్పుడంతా చేసినప్పుడు that's what I understood. Like మనం మనం స్ట్రాంగ్ ఉండాలి, మనం కరేజియస్ ఉండాలా. అండ్ నేను అప్పటి నుంచి కూడా సెల్ఫ్ డిఫెన్స్ వర్క్షాప్స్ చేసిన అండ్ నేను నేర్చుకున్నా ఇవన్నీ. So never give up and never go back when something happened or you know నీకు నువ్వు ఫస్ట్ స్ట్రాంగ్గా మాట్లాడి నువ్వు ఫస్ట్ గెలుచుకుంటే ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా ఫస్ట్ మనం కదా, మన కాన్షియస్ అండ్ మన ఇంటిగ్రిటీ కదా.
అవును.
So and we can fight definitely, we have all the capacity.
ఆ worst case Opportunities పోతాయి అంతే.
పోతే అంతే కదా.
అంతే.
అది కాకపోతే మనకి ఇంకా పొటెన్షియల్ లేదా, ఇంకా పాసిబిలిటీస్ లేవా? ఎప్పుడు కూడా ఇదేదో పోతుంది అని చెప్పేసి బతకడానికి చాలా వేస్ ఉన్నాయి. బతకాలంటే చాయ్ బండి పెట్టుకుని కూడా బతికేటోళ్ళు ఉన్నారు.
అవును.
సో మంచిగా బతకాలి అంటే ఎట్లయినా బతకొచ్చు, కానీ భయపడుకుంటూ బతికే అవసరం లేదు అండ్ ఉండాల్సిన లేదు,
ఉండకూడదు. అది చాలా వాల్యుబుల్ వర్డ్. ఇప్పుడు అందులో దసరా నవరాత్రుల టైంలో మంచిగా ఆ శక్తి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, అయితే ఎవరైతే మనని ఇబ్బంది పెడుతున్నారో ముందు వాళ్ళని డైరెక్ట్‌గా చెప్పాలి అంటు అంటున్నావు అంతే కదా?
<chuckles> యా, డైరెక్ట్గా చెప్పాలి. చెప్పినంత మాత్రాన వాళ్ళు ఆపుతారు అని లేదు, కానీ అట్లీస్ట్ you know ఇంకొకడు మన మన జోలికి రాకుండా భయపడతాడు, అక్కడ వాడు ఆగుతాడు.
హ్మ్.
అండ్ ఇంకొకడు మన జోలికి రాకుండా భయపడతాడు, అరే ఈమెతో అవసరం లేరా, ఈమెతో కొంచెం ఇట్లా ఉండాలా, అది at least show it up.
అది. Correct అంతే.
ఏదో భయపడుకుంటా ఇట్లా ఉంటే ఎవరైనా, ఇది ప్యాలెస్ ఆఫ్ ఇల్యూషన్ బుక్లో ఉంటుంది కదా, లైక్ ద్రౌపది అప్పుడు అవమానం తీసుకోలేదు, ఎలో చేయలేదు చూడు, నువ్వు ఫస్ట్ ఎలో చేయకు దాన్ని తీసుకోవడానికి అని ఆ బుక్లో అది జస్ట్ అదే కదా.
హ్మ్. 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 అవును.
So
Girls should be strong first of all అని చెప్పి. దానికి I think we need strong vocal advocates like you know like you coming out and saying it's okay.
yeah
We have other options. ఏదో ఒకటి చేసుకుని we can come out and we'll fight the system.
exactly. Yeah, and we have to keep fighting.
అంతే కదా!
Like you know మన వెనకాల మన సిస్టర్స్ లైక్ you know వాళ్ళందరూ చేశారు. అండ్ మా సిస్టర్స్ మీరు మీరు నా చిన్నప్పటి నుంచి నేను మిమ్మల్ని టీవీ నైన్ అండ్ దానికంటే ముందు ఇట్లా మీరు ఎంత వాయిస్ అవుట్ చేసేది, మీరు ఎంత పవర్ఫుల్ ఉమెన్, మీరు మీరు చేయబట్టే మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూసి కదా మేము ఇన్స్పిరేషన్, మీరు అందరూ కూడా ఇన్స్పిరేషన్ కదా మాకు.
నన్ను చూస్తే భయపడతారు. నాకు అదృష్టం అది.
ఈ ఫీల్డ్లోకి వచ్చినాక కూడా మేము ఎట్లా మాట్లాడినా సోషల్ వర్క్లో కూడా, సోషల్ యాక్టివిజంలో కూడా you're one of the inspirations for me also కదా.
హ్మ్.
అట్లా like we become like tomorrow for someone else. So we have to keep doing that.
absolutely.
మీరు ఏదో అంత వరకు చేశారు కాబట్టి మేము ఈ రోజు ఇక్కడ ఉండి కూడా మాట్లాడగలుగుతున్నాం. అండ్ you know anchor అవ్వచ్చు, యాక్టర్ అవ్వచ్చు అనే ఎయిమ్ పెట్టుకొని వచ్చినాం.
అంతే కదా!
So we have to keep continuing until we get there. అంతే.
అబ్సల్యూట్‌లీ. ఇంతకీ ఇంత స్ట్రాంగ్ సోనియాకి వంటొచ్చా?
యా, వచ్చాక వంటొచ్చు.
వచ్చి అంటే మళ్ళీ ఇప్పుడు పెళ్లి పెళ్లి తర్వాత చేసి బిగ్ బాస్‌కెళ్ళాక అయితే అలవాటయి ఉంటది కొంచెం.
బిగ్ బాస్లోకి వెళ్ళినాక అలవాటైంది.
కానీ వాళ్ళు ఎక్కువ ఏమి ఇవ్వలేదట కదా! ఒక
ఏం ఆప్షన్స్ ఎక్కువ ఉండవు, ఉన్న దాంట్లోనే ఇక పప్పు, టొమాటో, పాలకూర పప్పు, టొమాటో ఎగ్, చికెన్, ఇవే ఇక గోధుమ దోశలు, మామూలు దోశలు.
ఏ ఏం చేసావు? హ్మ్. అంతే. హ్మ్. గోధుమ దోసల్ని వ గలీజ్ ఉందని చెప్పి మన అభయ్ అయితే తిట్టుకున్నాడు.
<laughs> అమ్మో!
నా జన్మలో తినలేదు అంత అంత హారిబుల్ అది ఇది అని చెప్పి. అంటే నా గోధుమ దోసలు ఇష్టం లేదు అబ్బాయికి.
ఆల్సో పప్పు, కిచిడి, ఆలు ఇవే ఇంకా.
ఇవే. కానీ వ
ఇవి లాంగ్ లాస్టింగ్ ఉంటాయి కదా, క్విక్గా రెండు నిమిషాలు అన్నీ తీసుకొని వచ్చేస్తారు అన్నట్టుగా, ఇక అవే మేనేజ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. సో, అయితే that was your Bigg Boss experience.
Yeah,
ఇప్పుడైతే మరి దసరాల ప్లాన్ ఏంటి? షాపింగ్ అయిందా? పెళ్లి షాపింగ్ స్టార్ట్ అయిందా ఏంది?
ఇంకా లేదక్క, we'll have to do.
Yeah! ఇప్పుడు ఇవే.
హైదరాబాదే కదా?
ఆ! హైదరాబాద్‌లోనే. హైదరాబాదే ప్రస్తుతం.
పిలుస్తావు కదా నన్ను?
డెఫినెట్‌గా మీరు రాకపోతే ఎట్లా?
<laughs> ఇంకేంటి Sonia, what are your future plans about with your Fly High కదా?
ఆ! Yeah!
Your education consultancy.
Fly High consultants, yeah! Overseas education consultants.
చాలా మంది వెళ్తున్నారా పిల్లలు?
Yeah! ఆహ్, మన్ ఇప్పుడు కొంచెం రిసెషన్ ఉంది. బట్ మంచిగానే వెళ్తున్నారు.
వెళ్తున్నారు.
Yeah!
But it's
And and social work, ఆహ్, N G Os, Asha foundation and Virat foundation work ఉంది. And also Fly High education loans and ఆహ్, ఫ్లై హై టూరిజం ఉంది. So we have like ten different projects. ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తా. అండ్ యాక్టింగ్ కూడా నాకు తెలిసి ఇది
టూరిజంలో ఏమన్నా ప్లేసెస్ చూసి వచ్చే జాబ్ ఏమన్నా ఉంటే నాకు ఇస్తే నేను వెళ్ళి అన్ని ప్లేసులు చూసేస్తా.
<laughs> డెఫినెట్‌గా.
ఈ ప్లేస్ ఎలా ఉంది అని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రిపేర్ చేసి, ఫుడ్ ఎట్లుంది, లొకేషన్స్ ఎట్లున్నాయి ఇస్తే నేను చేసి పెడతా అది.
ఆ! ఆ! <laughs> ష్యూర్.
సరేనా?
ష్యూర్ అక్క.
<laughs> అది wishing you all the very very best.
<laughs> యాహ్! హ్మ్.
You're a bold girl, you're a beautiful girl. Speak up and stay strong always. ఈ జరిగిన ఈ గలీజ్ వాళ్ళందరినీ సైబర్ క్రైమ్ వాళ్ళు చూసుకుంటారు, పిచ్చి టర్మినల్స్ పెట్టిన వాళ్ళు.
యాహ్! Thanks అక్క. <laughs> హ్మ్.
ఇంకా నోట్లో నానేది ఎట్లుందండి మన సొసైటీ ఎట్లుంది తెలుసు. ఇప్పుడు పని లేకుండా ఎవరైనా నాలుగు మాటలు రెండు రోజులు మూడు రోజుల కంటే ఉండదు, ఏది వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో అందరికీ గుర్తుండే సోనియా ఎవరంటే ఖతర్నాక్ యాక్టింగ్ చేసిన Sonia in films and also the other social activist Sonia who speaks up very boldly and also is very reserved.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. హ్మ్. Yeah!
అంతేనా?
<laughs> Yeah!
So Sonia, before I conclude I have to ask you this one question. ఒక టైంలో you spoke very highly of Bigg Boss. అసలు మన జీవితంలో మనం నేర్చుకున్నవన్నీ కూడా ఇది ఒక టెస్ట్, ఇది డబ్బుల గురించి పాపులారిటీ గురించి కాదని you speaking very highly about Bigg Boss.
హ్మ్. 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 yeah! హ్మ్.
ఎవరు ఎవరితో గడ్డం ఉన్న ఒక పార్టిసిపెంట్ అతను మన Prithvi I think, yeah.
హ్మ్. హ్మ్. Prithvi I think. ఆ! ఆ!
So but ఇప్పుడు వింటూ ఉంటే నాకు ఇంకా డిఫరెంట్గా ఏమైనా మారిందా ఒపీనియన్ అనిపిస్తుంది. What you feel?
అసలు అబ్సల్యూట్‌లీ ఉల్టా నాకైతే ఇప్పుడు. ఆహ్, నేను అట్లనే అనుకుని దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఎళ్ళినా నేను. అండ్ ఉన్నప్పుడు కూడా నేను అట్లనే ఉన్నా. ఆహ్, that's what like disappoint అయింది అంటే ఆహ్, సో, ఆహ్, ఏంటంటే లైక్ you know అక్కడ సిట్యుయేషన్స్ గానీ, ప్రెషర్ గానీ ఉన్నప్పుడు how do you make make a decision? ఇప్పుడు టాస్క్ ఆడినప్పుడు చాలా డిఫరెన్సెస్ వస్తాయి. మళ్ళీ ఫ్యామిలీ ఇంట్లో లైక్ ఉన్నప్పుడు we get emotional and we be there. So ఇది ఇది ఎట్లా బ్యాలెన్స్ చేస్తావు నువ్వు? And you know there will be different situation, like food లేకుండా ఫుడ్ లేకుండా ఉన్నప్పుడు దొంగతనం చేయాల్సిన అవసరం వస్తుంది పక్క క్లాన్ నుంచి.
అవును.
సో దొంగతనం చేసి తింటావా లేకపోతే ఓపిక పడతావా? ఇవన్నీ చాలా చిన్న చిన్నవైనా సరే ఇవన్నీ మనకి లైఫ్లో సిచ్యువేషన్స్ మనకు తెలియకుండా వస్తాయి. ఇక్కడ మాత్రం they create that situations and give you know we make that solutions and decisions. So అట్లా అని నమ్మినా నేను. కానీ ఉల్టాగా నన్ను ఇట్లా you know కానీ నాకు ఇప్పుడు బిగ్ బాస్ అంటే వాళ్ళకి ఏం కావాలనో అది ముందు వెనకాల ఎడిట్ చేసేసుకొని అది పోర్ట్రే చేసి అసలు person గురించి యా Just a show, just just an entertaining show for them.
For them it's just a show. వాళ్ళకు ఒక షో అంతే అది. అదేదో అంత ఆరా హైప్ లేదంటావు.
వాళ్ళకి టీఆర్పీ ఎట్లా రావాలనో అది కట్ చేసుకొని పెట్టుకుంటారు అంతే ఇక.
అదే అక్కడ
అదే అర్థమైంది నాకు ఇంకా. అండ్ నేనేదో లైఫ్లో లెసన్ నేర్చుకుందాము అండ్ లైఫ్లో నేను నేను ఎట్లున్నానో అది చూపిద్దాము, ముప్పై ఏళ్ళు నేను ఎట్లా బతికినానో, నేను ఎంత మంచిగా పెరిగినానో అది చూపించుకుందామని నేను అనుకుంటే ఆ ముప్పై ఏళ్ళు తీసుకెళ్ళి రోడ్డు మీద పడేసారు నన్ను. సో <laughs> అంతే.
నీకు ముప్పై ఉంటాయి బిడ్డ? ఓ ఇరవై నాలుగు అనుకున్నాను నేను.
లేదు.
హ్మ్. సరే.
యాహ్! ఆల్సో నాకు ఇంకా మీరన్నా ఇంక ఇరవై నాలుగే అనుకున్నారు. బయటనైతే ఇక నలభై అనుకుంటున్నారు.
అవునా?
<laughs>
సరే. అనుకునే వాళ్ళు అనుకుంటారు కానీ, but I think I think the biggest disappointment is you go as a real person and you come out as a real person.
Yeah!
It's not a character.
హ్మ్. హ్మ్.
So once so whatever happens there and whatever they show of you to the world becomes a temporary reality.
Next character again.
అదే కదా! సో అందుకనే.
So, అది పెద్ద ప్రాబ్లమ్ అదే కదా!
సో you are కొంచెం హర్ట్ కదా!
ఆ!
Disappointed.
I am definitely disappointed and hurt and అసలు నేను ఆ స్టేట్మెంట్ ఇచ్చిన దానికి అసలు నేను కానే కాదు అది. My ఎక్స్‌పీరియన్స్ అది.
so ఇప్పుడు కరెక్ట్ స్టేట్మెంట్, ఈ స్టేట్మెంట్ మళ్ళీ వేసుకుందాం మనం, అదే మ్యూజిక్ వేసుకుని అది.
ఆ! <laughs> యాహ్!
బట్ ఎనీవే, ఇది ఇది ఒక ఎక్స్పీరియన్స్ అంతే. You just learn something from it and wishing you all the very best for all your future projects.
అంతే. అంతే. Yeah! Thank you అక్క. హ్మ్.
Okay మా.